పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈరోజు కూడా పరశురామ అవతారాన్ని గురించి విందాం. పరశురాముడు కార్తవీర్యార్జునుని మరియు అతని నూరుగురు కుమారులను హైహయ ఇతర రాజులను చంపి, అంటే హైహయ వంశం వాడు కదా కార్తవీర్యార్జునుడు, అందుకని కార్తవీర్యార్జునునితో పాటు కార్తవీర్యార్జునుని వంశానికి సంబంధించిన హైహయ వంశంలో ఉన్న రాజులందరినీ చంపేశాడు. ఎన్నిసార్లు తిరిగి చంపేశాడంటే 21 సార్లు భూమండలం తిరిగి చంపేశాడట. అంటే జమదగ్ని చనిపోయినప్పుడు తన తల్లి రోదిస్తూ పరశురామ రామ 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 అంటూ 21 సార్లు రోదించింది. అలా రామాని పిలిచింది. అందుకని 21 సార్లు భూమండలం తిరిగి ఆ హైహయ రాజులను మట్టు పెట్టాడు. అంటే దుర్మార్గులను మట్టు పెట్టాడు అన్నమాట. ఆ తర్వాత పార్వతీ పరమేశ్వర దర్శనం కొరకు కైలాసం వెళ్ళాడు. హైహయ రాజులతో పాటు ఇతర దుర్మార్గులైనటువంటి రాజులను కూడా చంపేశాడు. పార్వతీ పరమేశ్వరుల దర్శనం కోసం వెళ్ళాడు కైలాసానికి. అక్కడ ముఖద్వారం దగ్గర గణపతి ఉన్నాడు. పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంలో ఉన్నందున ఇప్పుడు వారిని దర్శించుకోవటానికి సాధ్యం కాదు అని చెప్పాడు. వారి ప్రశాంతతకు భంగం కలిగించకుండా ఉండాలి అన్నాడు. అందుకని భార్గవరాముడిని లోపలికి వెళ్ళనివ్వలేదు. రాముడికి కోపం వచ్చింది. గణపతి మాటలను లెక్క చేయలేదు. లోనికి పోవటానికి ప్రయత్నించాడు. గణపతి కోపం వచ్చింది. రాముణ్ణి ఎత్తాడు, పైకెత్తి గిరగిరా తిప్పేశాడు, అంటే పరశురాముడిని. రాముడు భయపడి ఆ గణపతికి శరణుజొచ్చాడు. గణపతి కనికరించి క్రిందకు దించాడు. అవమానం జరిగింది కదా పరశురాముడికి, భరించలేకపోయాడు. అందుకని కోపం వచ్చింది. వెంటనే తన పరశువును తీసుకున్నాడు, గణపతిపై విసిరాడు. గణపతి యొక్క ఒక దంతం ఆ పరశురాముడు విసిరిన గొడ్డలకి తగిలి అది విరిగిపోయింది. ఈ సంఘటన చూచిన కుమారస్వామి పరుగెత్తుకొచ్చాడు, పరశురాముడి మీదకి దండెత్తపోయాడు. ఇంతలో శంకరుడు వచ్చాడు, ఆ వారిరువురిని శాంతింపజేశాడు. ఆ తర్వాత ఇంకో సంఘటన, సీతారామ కళ్యాణం జరిగిన తర్వాత అయోధ్య నగరానికి అక్కడ జనకపురం నుంచి తిరిగి వస్తూ ఉండగా దారిలో రాముడికి పరశురాముడు ఎదురయ్యాడు. పరశురాముడిని చూడగానే దశరథుడు చాలా కంపించిపోయాడు. శివధనస్సుని అంటే చాలామంది రాజులను చంపాడు కదా, అందుకని ఏం ముడుతుందో అని భయం వేసింది దశరథుడికి. కానీ పరశురాముడిని చూసినా నిర్భయంగానే జంకు గొంకు లేకుండా శ్రీరాముడు ఉన్నాడు.
పరశురాముని వైపు తదేక దృష్టితో కూడా చూశాడు. పరశురాముడు శివధనుస్సును విరిచావు, బాగానే ఉంది, అది పెద్ద గొప్ప ఏం కాదు అని హేళన చేస్తూ, నీకు గనక ఇప్పుడు ధైర్యం ఉంటే నా చేతిలో ఉన్న విష్ణుధనుస్సును విరవమని సవాలు చేశాడు. శ్రీరాముడు చిరునవ్వు నవ్వుతూ పరశురాముని చేతిలో ఉన్నటువంటి ఆ విష్ణు ధనస్సును తీసుకున్నాడు. ఆ తీసుకునేటప్పుడు ఆయన ఆ ధనస్సుని శ్రీరాముడు ఎప్పుడు పట్టుకున్నాడో అప్పుడు వెంటనే పరశురాముని శక్తి శ్రీరామునిలోకి ప్రవేశించింది. పరశురాముడు తేజోహీనుడయ్యాడు. మిక్కిలి సంతసించి తన శక్తినంతయు కూడా రామునికి ధారపోశాడు. తన తపస్సు పూర్తి చేసుకోవటం కోసం హిమాలయ పర్వతాల మీదకి వెళ్ళాడు పరశురాముడు. ఇంకొక ఘటన భారతదేశంలో, అంటే దక్షిణ భారతదేశంలో గోకర్ణం అనే క్షేత్రం ఉంది. అది పుణ్యక్షేత్రం. పూర్వం పార్వతీ పరమేశ్వరులు ఈ గోకర్ణంలో కొంతకాలం ఉన్నారు, నివసించారన్నమాట. మొట్టమొదట ఈ పుణ్యక్షేత్రం సముద్రంలో మునిగి ఉంది. అందుచేత మహర్షులు దాన్ని అభిషేకించటానికి వీలు పట్టంలా. అందుకని పరశురాముని ఆశ్రయించారు వాళ్ళంతా. ఆ పరశురాముడు ఆ శివలింగాన్ని సముద్రం నుండి బయటకు రావాల్సిందిగా కోరాడు. కానీ సముద్రం మౌనం. అంటే సముద్రం నుండి బయటకు రావాలని కోరాడు అంటే సముద్రాన్ని వెనక్కి వెళ్ళమన్నాడు అనమాట. అయితే సముద్రం వెనక్కి వెళ్ళల. వెంటనే రాముడికి కోపం వచ్చింది. ఆగ్నేయాస్త్రం సంధించాడు. సముద్రుడు భయపడ్డాడు. 400 గజాల దూరం వెనక్కి తగ్గాడు అనమాట. అప్పుడు గోకర్ణ క్షేత్రము నీటి నుండి బయటపడింది. దాన్ని మహర్షులు మహదానందంతో చూచి ఆనందించి దాన్ని అభిషేకించారు. అలా పూజించటం ప్రారంభించారు దాన్ని. ఇక ఈయన ఈ పరశురాముడు త్రేతాయుగంలో ద్వాపర యుగంలో కూడా కొనసాగినట్లుగా చరిత్ర చెబుతోంది. ఈ అవతారంలో తన శౌర్య పరాక్రమాలను ప్రదర్శించాడు. దుష్టులైన రాజులను సంహరించాడు. కాబట్టి ఈ కథ మనకేం సందేశం ఇస్తుందంటే, దుష్టురాజులను దనుమాడటానికి తాను అవతారం ఎత్తుతాను. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం అన్నట్టు, ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ అవసరమైతే అక్కడ తాను అవతరించి దుష్టులను శిక్షించటానికి సిద్ధంగా ఉంటాను అని ఈ అవతారం మనకి తెలియజెప్తోంది. స్వస్తి.